హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదండి. నవరాత్రుల్లో అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలు చేస్తారు. అలాగే మొదటి రోజు మాత్రం కట్టె పొంగలే పెడతారండి. కట్టె పొంగలిని పండగ టైంలో హడావిడి లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా ఈ నవరాత్రికి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా కప్పు కానీ గ్లాసు కానీ కొలతతో చేసుకోండి. నేను ఇక్కడ గ్లాస్తో ముప్పావు గ్లాసు బియ్యం వేసుకున్నాను. అలాగే పావు గ్లాసు పెసరపప్పు వేసుకుంటున్నాను. ముప్పావు గ్లాసు బియ్యంకి పావు గ్లాసు పెసరపప్పు వేసుకొని ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న బియ్యంని తీసుకొని మళ్ళీ అవి మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని వీటిని మరీ నానబెట్టని అవసరం లేదండి. జస్ట్ ఇవి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ని వెంటనే స్టార్ట్ చేయొచ్చు. నానాల్సిన పని లేదు కాబట్టి మిగతా ప్రాసెస్ వెంటనే స్టార్ట్ చేయొచ్చు. నేను ఇక్కడ ప్రసాదం కోసం కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. పండగ టైంలో అందరికీ హడావిడి ఉంటుంది కదా, అలాంటి టైంలో చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకునేటట్టు చూపిస్తున్నాను కాబట్టి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ పొంగలికి నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. అలాగే దీంట్లోకి మిరియాలు, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ కాజు కూడా వేసుకుంటున్నాను. కాజు కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక ఎండు మిరపకాయను ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే అల్లం చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి వేయొద్దండి, అమ్మవారికి నైవేద్యంగా చేస్తున్నాం కాబట్టి వెల్లుల్లి వేయొద్దు. అల్లం మాత్రమే వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. అలాగే దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇంగువ అండి. ఇంగువను తప్పకుండా వేసుకోవాలి, అస్సలు స్కిప్ చేయొద్దు. పొంగలిలో మెయిన్ ఇంగువతోనే ఫ్లేవరు, టేస్ట్. ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఫ్రై అయ్యాక దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా గోల్డ్ కలర్లోకి రావాలండి. పప్పులు, జీడిపప్పు కూడా గోల్డ్ కలర్లోకి వచ్చాక నెక్స్ట్ మనం బియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో గ్లాస్తో, అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అంటే వన్ is to త్రీగా చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు పొంగల్ అనేది గుడిలో పెట్టినట్టు కమ్మగా వస్తుంది. ఇలా మూడు గ్లాసులు వాటర్ పోసుకొని వాటర్ని వేడవనివ్వాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని, వాటర్ ఏం మరగని అవసరం లేదండి, జస్ట్ ఇలా వేడి అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వేసేసుకోవాలి. ఇలా బియ్యం అన్నీ వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. రైస్ అంతా ఇలా కలిపేసుకొని నెక్స్ట్ దీనిపైన కుక్కర్ మూత పెట్టేసుకోవాలి.
ఇలా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పైన విజిల్ పెట్టేసుకొని రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకు పొంగల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, రెండు విజిల్స్ వచ్చాక విజిల్ కంప్లీట్గా పోయాక చూపిస్తున్నాను. మంచి వాసనతో చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి సింపుల్గా ట్రై చేయండి. పండగకి హడావిడి ఉంటుంది కదా, అలా లేకుండా సింపుల్గా అయిపోతుంది కుక్కర్లో చేసేసుకుంటే. మనము మామూలుగా పప్పు అన్నం ఉడికించాక తర్వాత తాలింపు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా చేసినా బాగుంటుందండి. గుడిలో పెట్టే పొంగలి సేమ్ ఇలానే ఉంటుంది. నేనైతే ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా ప్రిపేర్ చేశాను కాబట్టి ఇలా చేశాను. మీరు బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలంటే కొంచెం వేడి నీళ్ళు వేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ పైన పెట్టుకుంటే బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోతుంది. చూడండి, డైరెక్ట్గా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. చాలా సింపుల్గా అయిపోయిందిగా, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.